Praise the Lord. నేటి వాగ్దానము: భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును. ఆదికాండము 12వ అధ్యాయము 3వ వచనము. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యంగా పొందనైన ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుడు చెప్పిన ప్రతి విషయంలో అబ్రహాం విధేయత చూపించాడు. అవిశ్వాసం వలన దేవుని వాగ్దానంను గురించి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలం పొందెను. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. అది అతనికి మాత్రమే కాదు గాని మన ప్రభువైన యేసును మృతుల్లో నుండి లేపిన వానియందు విశ్వాసం ఉంచిన మనకును ఎంచబడునని మన నిమిత్తమును కూడా వ్రాయబడెను. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా? ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా? ఆమేన్.